హాయ్ ఫ్రెండ్స్, మనం డిజిటల్ గ్రామీణ సేవలో యాడ్ బ్యాలెన్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. యాడ్ బ్యాలెన్స్ చేసే ముందు మనం యాప్లో వెళ్ళి యాడ్ బ్యాలెన్స్లో వెళ్తే అక్కడ కంపెనీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ చూపిస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి. ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేవి నీట్గా మీరు రాసుకొని ఒకసారి లేదా రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే మనం అమౌంట్ యాడ్ చేసిన తర్వాత ఒక్క రూపాయి అనేది మిస్ కాకూడదు కాబట్టి మీరు కన్ఫామ్గా చెక్ చేసుకొని చూసుకోండి. ఓకే, ఫోన్పేలో నేను ఆల్రెడీ పేమెంట్ చేసేసాను. బట్ మీరు ఫోన్పేలో యాడ్ అకౌంట్లో వెళ్ళేసి ఫోన్పే చేసేసి అమౌంట్ స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఇది స్క్రీన్ షాట్ కూడా తీసుకొని పెట్టుకోవాలి. అలాగే మనం ఫస్ట్గా గూగుల్ క్రోమ్లో లాగిన్ అవ్వాలి. ఈ గూగుల్ క్రోమ్లో లాగిన్ అయ్యేదానికంటే ముందు మనం స్క్రీన్ షాట్ తీసుకున్నామో లేదో ఒకసారి చూసుకుందాం. ఎందుకంటే స్క్రీన్ షాట్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంతో పాటు యూటీఆర్ నెంబర్ అనేది మనకు కావాలి. ఈ యూటీఆర్ నెంబర్ని కూడా రాసి పెట్టుకోండి, లేదా ఫోన్పేలో వెళ్తే కాపీ చేసుకోవడానికి వస్తుంది. ఒకసారి చూద్దాం మనం ఫోన్పేలో ఎలా కాపీ చేసుకోవాలనేది. ఫోన్పేలో వెళ్తే కాపీ చేసుకోవడానికి వస్తుంది. ఆల్రెడీ నేను పేమెంట్ చేశాను కాబట్టి హిస్టరీలో వెళ్తే ఇక్కడ మన కింద హిస్టరీలో వచ్చి ఇక్కడ యూటీఆర్ నెంబర్ ఉంది కదా కింద, ఈ యూటీఆర్ నెంబర్ని కాపీ చేసేసుకోండి. ఇప్పుడు గూగుల్ క్రోమ్లో డిజిటల్ గ్రామీణ సేవ మీ మొబైల్ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత మనకి ఇలా డాష్ బోర్డ్ వస్తుంది. డాష్ బోర్డ్ వచ్చాక ఇలా పైకి వస్తే మనకి 3 లైన్స్ ఉంటాయి. ఇక్కడ మనకు కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మనము వాలెట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఫండ్ రిక్వెస్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ఫండ్ రిక్వెస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మనం ముందుకు ఫార్వర్డ్ అవ్వాలి. ఈ ఫండ్ రిక్వెస్ట్లో మనకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. Amount, bank reference number, payment method, తర్వాత బ్యాంక్ రిమార్క్స్, మనం స్క్రీన్ షాట్ తీసిన స్క్రీన్ షాట్ అప్లోడ్, ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. ముందుగా అమౌంట్ ఎంటర్ చేసుకోవాలి. మనం ఎంతైతే పే చేసామో అంత. నేను ఆల్రెడీ ఇంతకుముందు పే చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి అమౌంట్, రెఫరెన్స్ నెంబర్ మనం కాపీ చేసాం కదా ఫోన్పేలో అది, తర్వాత పేమెంట్ మెథడు, ఇక్కడ ఐఎంపిఎస్ నిఫ్ట్ సెలెక్ట్ చేసుకోండి. కింద ఆన్లైన్ క్యూఆర్ లేవు కాబట్టి మనకు ఐఎంపిఎస్ నిఫ్ట్ మాత్రమే వర్క్ అవుతుంది దీంట్లో. తర్వాత మనం ఏ బ్యాంకుకి అయితే వేసామంటే ఫస్ట్ ఇది మనం చేసింది కాబట్టి ఫస్ట్ దానికే టిక్ పెట్టుకోవాలి. అక్కడ క్లిక్ చేసేసి ఇక్కడ రిమార్క్స్ ఆప్షన్ ఉంటుంది. రిమార్క్స్లో వచ్చేసి ఫండ్ రిక్వెస్ట్ అని టైప్ చేయండి. ఫండ్ రిక్వెస్ట్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మనం ఇంతకుముందు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ స్క్రీన్ షాట్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కన్ఫామ్గా స్క్రీన్ షాట్ అప్లోడ్ చేస్తేనే మనకు ఫండ్ అనేది యాడ్ అవుతుంది, లేకపోతే కాదు. అలా తర్వాత రిక్వెస్ట్ కొట్టేసేయండి. రిక్వెస్ట్ కొట్టేశాక మనకి your payment request initiated thank you అని వస్తుంది. ఇలా మనం పేమెంట్ రిక్వెస్ట్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్లో మనకి పేమెంట్ వాలెట్కు.